ఇంకా ఈ రోజు అయితే మా ఇంటి పని అయితే ఇంటి వాసాలు తీయడం అయితే స్టార్ట్ చేశారు. చాలామంది అయితే వచ్చారు. నిన్న ఇద్దరే వచ్చారు కదా, ఇవాళ అయితే నలుగురు వచ్చారనమాట. ఇద్దరు పైన తీస్తున్నారు, ఇంకొక ఇద్దరు అటు పక్కన తీస్తున్నారు అనమాట. పెద్ద ఇల్లు కదా, టైం ఎక్కువే పట్టింది. అది కాక మేకులు కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నాయి, అసలు ఓడడం లేదు అనేసి అన్నారు. గుణపాలు అయితే ఇచ్చామన్నమాట. వాటితో చాలా బలంగా తీశారు. తీయగా చాలా టైం పట్టింది. ఇంకా మధ్యాహ్నం అయిపోయిందనమాట. ఫైనల్గా ఆ పైన ఉన్న ఆ శిఖరం అయితే ఉంది చూస్తున్నారా, అవి దూలాలు అంటారు. ఆ దూలాలు చాలా లావుగా ఉంటాయి, అవి అంత ఈజీగా ఏమి రావన్నమాట. అందుకే సన్నంగా ఉన్నాయన్నీ ముందు తీసేసి కిందకి వేసేసారు. ఇంకా ఆ పైన ఉన్న ఆ శిఖరం అయితే తీయాలి. చూసారా ఎంత పగడబందీగా పెట్టారో. ఇంకా పెంకుటిల్లు అంటే ఆ మాత్రం ఉంటాయి కదా. ఇంకా కర్రలన్నీ అయితే బయట అయితే వేస్తున్నారనమాట. పైన ఉన్న ఇది మాత్రం తీయాలి. ఇంకా అదైతే తీస్తూ ఉన్నారు. ఇంకా ఇవైతే ట్రాక్టర్లో అయితే లోడ్ చేశారనమాట. ఇంకా పైన లాస్ట్కి అయితే వచ్చేసింది. ఇలా అయితే మొత్తం అన్నీ తీశారు. ఇంకా సెప్టిక్ ట్యాంక్ తీసుకొచ్చి సెప్టిక్ ట్యాంక్తో బాత్రూమ్ కూడా తోడిచ్చేసామన్నమాట. బాత్రూమ్ కూడా తీసేయాలన్నారని. ఇంకా ఫైనల్గా అంత పని అయిపోయాక వీడియో అయితే తీసాను చూడండి. బాత్రూమ్ అయితే ఇక్కడ గొయ్యి అయితే వరలు అన్నీ తీసేసారనమాట. ఇంకా పడగొట్టడమే. ఇంకా మేము పిల్లలు ఎవరైనా వెళ్తారని అలా డోర్స్ అయితే వేసాము. ఇది మా బాత్రూము. అటు పక్కన ఉన్నది మాకు పాత బాత్రూమ్ అనమాట. రెండు బాత్రూమ్స్ ఉండేవి. ఇంకా అది రెండు కలిపి ఒక దాంట్లో కట్టించేయడం వల్ల అటు పక్కన ఇంకో బాత్రూమ్ ఉంది. ఫైనల్గా ఎలాగ ఉన్నది ఇల్లు అన్నది నేను చూస్తాకైతే వెళ్తున్నాను. కిటికీలు అయితే తీసేసారు చూసారా. ఇందులో మిరాకిల్ ఏంటంటే మా గుమ్మాలు అయితే అసలు ఓడనంటే ఓడనని అంటండి. అసలు ఆ గుమ్మాలు తీసే వాళ్ళైతే మా వల్ల కాదని వదిలేసి వెళ్ళిపోయారు. అంత స్ట్రాంగ్ ఉన్నాయంటే చూడండి. కాకపోతే 6 గుమ్మాలు అనమాట మావి. 6 గుమ్మాలు, 6 కిటికీలు. 6 కిటికీలు వచ్చినాయి కానీ 6 గుమ్మాలు మాత్రం ఒక్కటి కూడా తీయలేకపోయారు. అంత స్ట్రాంగ్ ఉన్నాయి అన్నారు. కొట్టి కొట్టి అలిసిపోయారు అనమాట. ఇంకా ఫైనల్గా కిటికీలు అయితే తీసేసి కరెంటు వైర్లతో సహా తీసిపోయారు, బోర్డులతో సహా. ఇంక ఈ గుమ్మాలను అయితే కొట్టి కొట్టి అలిసిపోయారు కానీ ఇంకా అవైతే రాలేదనేసి వెళ్ళిపోయారు. ఫైనల్గా ఇల్లు అంతా ఇలా ఉంది. మొత్తం అన్నీ తీసేయగా వెనకాల మెస్ కూడా తీసేశారనమాట. పైన చూసారా, అక్కడ తామర పువ్వు ఉండేది. గుమ్మాలు రావట్లేదని తామర పువ్వులు పట్టుకొని వెళ్ళిపోయారు. ఫైనల్గా అంటే పక్కకైతే వెళ్దాము. మొత్తం గుమ్మాలన్నీ వదిలేశారు. అంత స్ట్రాంగ్ ఉన్నాయి అన్నారనమాట. కొట్టి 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 ఇప్పటికీ పడేలా లేవని ఇంకా ఈవినింగ్ అయిపోతుందని మాకే వదిలేసి వెళ్ళిపోయారు. ఒకవేళ జేసీబీతో పడగొట్టాక వస్తే వస్తాము, లేకపోతే మీరే ఉంచుకోండి అన్నారు.
ఫైనల్గా ఇలా అయితే ఉంది. పైన మొత్తం అన్నీ తీసేయగా ఇంకా జేసీబీ వచ్చి పడగొట్టడమే అనమాట. ఇంక రేపు మంగళవారం అనేసి ఇల్లు పడగొట్టడం సెంటిమెంట్గా అనిపించి ఇవాళ అయితే జేసీబీని తీసుకొచ్చి కొద్దిగా ముహూర్తం చేద్దామనేసి అనుకుంటున్నాము. ఫైనల్గా ఇల్లు అయితే ఈ విధంగా అయితే ఉంది చూసారా. ఇంకా ఈ బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది.
ఇది బ్యాక్ సైడ్ చూడండి, మెస్ మొత్తం పీకేశారనమాట. చూసారా, ఇది టీవీ హాలు ఎలా ఉందో, మొత్తం మెస్ అయితే తీసేశారు. ఇలా ఉందన్నమాట ఇల్లు. ఇంకా జేసీబీ వచ్చి పడగొట్టడమే. ఇంకా జేసీబీ వచ్చి గోడలు పడగొట్టేయాలి. ఇదిగోండి, ఈ మట్టి గుమ్మం కూడా రాలేదంట అసలు. చూసారా, దీంతో ఆరో గుమ్మం, గుమ్మాలు ఏమీ రాలేదు. కిటికీలు వచ్చేసినాయి కానీ గుమ్మాలు రాలేదంట అసలు. అంత స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట అవి. మొత్తం ఇలా ఉంది ఈరోజు అయితే. ఇంకా నెక్స్ట్ డే మాత్రం మొత్తం పడగొట్టేసి ఇంకా ఇందులో ఉన్న మట్టి, పునాది మట్టితో సహా రాళ్ళతో సహా తీసేయాలంట. ఇంకా రేపైతే ఇల్లు మొత్తానికి పడగొట్టేస్తారు. ఇదండి ఈరోజు మా ఇంటి పరిస్థితి అయితే ఇలా ఉంది.
ఇంకా జేసీబీ వచ్చి ముహూర్తం అయితే చేసింది అనమాట. ఎందుకంటే రేపు మంగళవారం కదా, మంగళవారం అలాగే ఇల్లంతా పడగొట్టడం మాకు ఇష్టం లేక జేసీబీతో అయితే ముహూర్తం చేసేసాము. ఇంకా రేపైతే ఫుల్గా పడగొడుతున్నాయి.